హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గుడికి వెళ్తున్నాము. అక్కడ గుడికి పోయినాక గుడి చూపిస్తాను. పాలరాయితో కట్టినారు గౌతమ్ బుద్ధుడిది. మా పిల్లోడు చెప్తుంటే వెళ్తున్నాము. మా చెల్లి కొడుకు చాలా బాగుంది అంటున్నారు, చెప్తున్నారు అందరూ. అందుకు చూసేకి వెళ్తున్నాము. అక్కడ పోయినాక అంత వీడియో తీసి పెడతాను చూడండి ఫ్రెండ్స్ ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు గుడి చూడండి, ఇది గౌతమ్ బుద్ధుడిది ఎంట్రింగ్స్. ఇట్లా లోపల నుంచి ఇట్లా పోలే, అటుపక్క ఇటుపక్క చాలా పెద్దది. అంత ఎంట్రింగ్స్ చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇట్లా లోపలికి వెళ్ళాలి, చాలా బాగుంది ఇది. లోపల అంతా చూడండి చెట్లు, ఇక్కడ అంతా సైడ్కి అంతా చాలా బాగుంది. అక్కడ కనిపించేదే గుడి. ఇదంతా పార్కింగు, కార్లు ఇసుకునేది. సండే అయితే ఫుల్ అయితే ఇవన్నీ. మేము వచ్చి శుక్రవారం పోయినాము, చాలా బాగా జరిగింది. చూడండి, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. అగ ఆ గోపురాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మనకి అయోధ్యలో రామాలయం ఎట్లా నిర్మించుంటారో అట్లుంటాయి ఇక్కడ. చాలా బాగుంటాయి గుళ్ళు. బుద్ధుడికి గుడి లేదంటారు కదా, ఇక్కడ గుడి ఉంది, చాలా బాగుంది. ధ్యానం చేస్తారు కానీ టెంకాయలు పూజలు అంతా చేయరు, వచ్చేసి అర్చన చేయరు, ఏం చేయరు. ఏమంటే ఇక్కడ మామూలుగా ధ్యానం చేసుకునేది పోయేది, ప్రశాంతంగా ఉంటుంది. ఇదంతా పార్కింగు, ఇంకా వెనక పక్క ఉంటుంది పార్కింగ్ అంతా చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో. చూసింటే ఒక లైక్ కొట్టండి చూసినామని, చూసింటే ఒక కామెంట్ పెట్టండి చూసినామని, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇది. ఇక్కడ నుంచి ఇట్లా ముందరికి వెళ్ళాలి. ఇదంతా పార్కింగే, చెట్లు, ఇట్లే ముందరికి వెళ్ళాలి. చూడండి అందో అదొక కనిపించేదే. అటు నుంచి ఎదురు పోవాలి, లోపలికి పోతేనే ఇది బుద్ధుడు ఉంటాడు. చాలా బాగుంటుంది. బుద్ధుడు అంటే ఇక్కడ మన సైడ్ ఏమి కనపడదు కదా, ఎంత కలర్ఫుల్గా చేసి ఉంటారు, డిజైన్గా బొమ్మగా చాలా పెట్టింటారు దేవుణ్ణి, చాలా డిజైన్గా కలర్ కలర్గా పెట్టింటారు. ఇక్కడ గౌతమ్ బుద్ధుడు అంటే మామూలుగా ప్లెయిన్గా బొమ్మ ఉంటుంది. ఇక ఆయన గుడి కట్టించిన వాళ్ళు. చూడండి లోపల దే బుద్ధుడిని చూపిస్తాను, చాలా బాగుంటుంది. చూడండి ఇదంతా వైట్ పాలరాయి, పాలంటే రాజస్థాన్ బండ, అంతా వైట్తోనే కట్టింటారు. చాలా బాగుంటుంది, కూలింగ్ బండ అది. కూర్చున్నా కూడా కూల్గా ఉంటుంది, చల్లగా చాలా బాగుంటుంది. చూసే వాళ్ళు రావాలనుకుని రావచ్చు. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. బుద్ధుడు కలర్ఫుల్గా ఉంది. అంతలాగా ప్లెయిన్గా ఉంటుంది, ఇక్కడ మాత్రం కలర్ఫుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది చెప్పండి. ఎవరు చూసింటే ఒక కామెంట్ పెట్టండి చూసినామని, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నాకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చుట్టుపక్కల ఇదంతా పార్కింగు, మళ్ళీ చిన్న పక్కన పక్కన గుడులు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ చిన్న చిన్నవి, అక్కడ కూడా అన్ని లోపల అంతా ధ్యాన మందిరాలే. ఇక్కడ చూడండి చిన్న చిన్న శిల్పాలు ఎంత బాగున్నాయి చూడండి. ఇక చిన్న చిన్నగా ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి.
చూడండి ఎంత బాగానే. ఇదంతా ధ్యాన మందిరంలో ఉంటుంది. శిల్పం చూడు ఎంత బాగుంది డిజైన్గా ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు గుడి చూడండి, ఇది గౌతమ్ బుద్ధుడిది ఎంట్రింగ్స్. ఇట్లా లోపల నుంచి ఇట్లా పోలే, అటుపక్క ఇటుపక్క చాలా పెద్దది. అంత ఎంట్రింగ్స్ చూపిస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇట్లా లోపలికి వెళ్ళాలి, చాలా బాగుంది ఇది. లోపల అంతా చూడండి చెట్లు, ఇక్కడ అంతా సైడ్కి అంతా చాలా బాగుంది. అక్కడ కనిపించేదే గుడి. ఇదంతా పార్కింగు, కార్లు ఇడ్చుకునేది. సండే అయితే ఫుల్ అయితే ఇవన్నీ. మేము వచ్చి శుక్రవారం పోయినాము, చాలా బాగా జరిగింది. చూడండి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. అగ ఆ గోపురాలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మనకి అయోధ్యలో రామాలయం ఎట్లా నిర్మించుంటారో అట్లుంటాయి ఇక్కడ. చాలా బాగుంటాయి గుళ్ళు. బుద్ధుడికి గుడి లేదంటారు కదా, ఇక్కడ గుడి ఉంది, చాలా బాగుంది. ధ్యానం చేస్తారు కానీ టెంకాయలు పూజలు అంతా చేయరు, వచ్చేసి అర్చన చేయరు, ఏం చేయరు. ఏమంటే ఇక్కడ మామూలుగా ధ్యానం చేసుకునేది పోయేది, ప్రశాంతంగా ఉంటుంది. ఇదంతా పార్కింగు, ఇంకా వెనక పక్క ఉంటుంది పార్కింగ్ అంతా చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో. చూసింటే ఒక లైక్ కొట్టండి చూసినామని, చూసింటే ఒక కామెంట్ పెట్టండి చూసినామని, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ చాలా బాగుంది ఇది. ఇక్కడ నుంచి ఇట్లా ముందరికి వెళ్ళాలి. ఇదంతా పార్కింగే, చెట్లు, ఇట్లే ముందరికి వెళ్ళాలి. చూడండి అందో అదొక కనిపించేదే. అటు నుంచి ఎదురు పోవాలి, లోపలికి పోతేనే ఇది బుద్ధుడు ఉంటాడు. చాలా బాగుంటుంది. బుద్ధుడు అంటే ఇక్కడ మన సైడ్ ఏం కనపడదు కదా, ఎంత కలర్ఫుల్గా చేసింటారు డిజైన్గా, బొమ్మగా చాలా పెట్టింటారు దేవుణ్ణి, చాలా డిజైన్గా కలర్ కలర్గా పెట్టింటారు. ఇక్కడ గౌతమ్ బుద్ధుడు అంటే మామూలుగా ప్లెయిన్గా బొమ్మ ఉంటుంది, ఇక ఆయన గుడి కట్టించిన వాళ్ళు. చూడండి లోపల దేవు బుద్ధుడిని చూపిస్తాను, చాలా బాగుంటుంది. చూడండి ఇదంతా వైట్ పాలరాయి, పాలంటే రాజస్థాన్ బండ, అంతా వైట్తోనే కట్టింటారు. చాలా బాగుంటుంది, కూలింగ్ బండ అది. కూర్చున్నా కూడా కూల్గా ఉంటుంది, చల్లగా చాలా బాగుంటుంది. చూసి వాళ్ళు రావాలనుకుని రావచ్చు. చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. బుద్ధుడు కలర్ఫుల్గా ఉంది, అంతలాగా ప్లెయిన్గా ఉంటుంది, ఇక్కడ మాత్రం కలర్ఫుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది చెప్పండి. ఎవరు చూసింటే ఒక కామెంట్ పెట్టండి చూసినామని, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. నాకు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి చుట్టుపక్కల ఇదంతా పార్కింగు, మళ్ళీ చిన్న పక్కన పక్కన గుడులు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ చిన్న చిన్నవి, అక్కడ కూడా అన్ని లోపల అంతా ధ్యాన మందిరాలే. ఇక్కడ చూడండి చిన్న చిన్న శిల్పాలు ఎంత బాగున్నాయి చూడండి.
చిన్న చిన్నగా ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయి. ఇదంతా ధ్యాన మందిరంలో ఉంటుంది. ఇక్కడ శిల్పం చూడండి ఎంత బాగుంది డిజైన్గా. ఇక్కడ
గుడి చూపించిన కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో చెప్పండి చూడండి ఫ్రెండ్స్. Bye friends.